హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాం. కొన్ని పనుల వల్ల తీయలేకపోయినాం. ఇప్పుడు మంచి మంచి వీడియోలు తీసి మళ్ళీ పెట్టి మీ ముందుకు రావాలనుకుంటున్నాం. మా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించి ముందుకు నడిపించండి. ఈరోజు నేను ముల్లంగి చట్నీ చేస్తున్నా. ముల్లంగి తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది, షుగర్కు అన్నిటికీ మంచిది. దానికి కావాల్సిన పదార్థాలు: ముల్లంగి, ఎర్రగడ్డలు, జీలకర్ర, టమోటాలు, ఉప్పు, ఎండుమిరపకాయలు, నూనె. ముల్లంగిని నీట్గా కడుక్కొని పైన పీల్ తీసేసి చిన్న ఇట్లా ఇలాంటి ఒప్పులు కోసి పెట్టుకోవాలి. టమోటాలు కడిగి బాగా నీట్గా ఇట్లా చిన్నవి కోసుకొని పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు అంతే. ఇవన్నీ మళ్ళీ స్టవ్ దగ్గర ఇవి ఫ్రై చేస్తాం. ఆ ఫ్రై చేసే విధానం మీకు చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ముందున్న స్టవ్ నేను బేస్తవారం క్లీన్ చేసేటప్పుడు పగిలిపోయింది. అది తీసి పక్కన పెట్టేసి ముందు పాతదంటే ఇది మళ్ళీ పెట్టాను. అందుకు కొద్దిగా లేట్ అయింది ఆ స్టవ్తో, ఏమనుకోవద్దండి. ఇప్పుడు ముల్లంగి కావాల్సిన పదార్థాలు చెప్పినాను కదా, ఆ ప్రాసెస్ చూపిస్తా. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టి అందులో ఒట్టి మిరపకాయలు వేయాలి. వేసి సిమ్లో పెట్టి కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసి దోర దోరగా ఒట్టి మిరపకాయలు వేయించుకుందాం. అవి ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు, దోరగా. ఎందుకంటే నేను రోటి పచ్చడి చేస్తున్నా. రోట్లో మనకు మెదగాలంటే కొంచెం బాగా గరగర వేయించితే బాగా మెదుగుతాయి. ఎండుమిరపకాయలు ఇట్లా దోరగా వేగిన తర్వాత అందులోనే కొద్దిగా జీలకర్ర, చూడండి జీలకర్ర వేసి అది కూడా అట్లా అలా అలా వేయించుదాం. అది కూడా దోరగా ఫ్రై అయినంత వరకు. ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇవి తీసేసినాం కదా, ఇప్పుడు ఏం చేస్తామంటే ముల్లంగి వేద్దాం. ముల్లంగి బాగా నీట్గా కడిగి ఇలా సన్న సన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఇవి కొంచెం టైం పడుతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించాలి. అవి వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రై అయ్యే లోపల లేట్ అవుతుంది, అందుకని ఇక్కడ ఇంకొక పెనం పెట్టుకొని అందులో మిగతా ప్రాసెస్ చేయిస్తున్నా. అందులో పొయ్యి మీద పెనం పెట్టి దాన్ని పొయ్యి వెలిగించి అందులో ఫస్ట్ ఎర్రగడ్డలు వేసి దోర దోరగా అవి కూడా వేయించుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్, అందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి.
ఇవి కొద్దిగా చాలా టైం పడుతుంది, సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఏది మాడకూడదు, నీట్గా దోర దోరగా. ఏ కూరలకైనా ఎక్కువ మంట పెట్టి వేయించితే ఏగవు, ఊరికే పైన నల్ల కనిపిస్తాయి మనకు, అంతేగాని అవి లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటాయి. తక్కువ మంట పెట్టుకొని నీట్గా వేయించుకుంటే అప్పుడు మనకు బాగా ఏగుతాయి. ఎర్రగడ్డలు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చట్నీలో కొట్టడానికి కాదు, చట్నీ కొట్టిన తర్వాత చట్నీలో కలపడానికి. చూడండి ఎంత బాగా వేగినాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఇప్పుడు టమోటాలు వేద్దాం. టమోటాలు వేసి ఆ టమోటాల్లో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు వేస్తే ఈ టమోటాలు తొందరగా మెత్తబడతాయి. కొద్దిగా టమోటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. అందుకని నేను ఒక 3 టమోటాలు, కాలు కేజీ ముల్లంగికి ఒక 4 టమోటాలు వేసుకున్నా. ఆ టమోటాలు ఎన్ని వేస్తే అంత చట్నీ బాగుంటుంది. నచ్చిన వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు సాలించవచ్చు. నేనైతే చింతపండు వేయడం లేదు ఫ్రెండ్స్. నేను ఉత్త టమోటాలు, ముల్లంగి, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు చట్నీ చేస్తున్నా. ఇవి బాగా మగ్గినాక మూత పెట్టేసి సిమ్లో పెడదాం, బాగా మగ్గిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ముల్లంగి ఎట్లా వేగినాయో, ఇట్లా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రోటి దగ్గరవి రోట్లో నూరుదాం రండి. చూడండి, ముందు ఒట్టి మిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే టమోటాలు మగ్గుతాయని కొంచెం వేసినాం కదా, మళ్ళీ చూద్దాం. ఇవి బాగా నున్నగా నూరుకోవాలి. అంత నున్నగా లేదు, అంత కచ్చా పచ్చగా లేదు, ఒక రకంగా దంచుకొని కొద్దిగా మిరపొడి తీసి పక్కన పెడదాం. ఎక్కువైతే మళ్ళీ కష్టం కదా, తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ముల్లంగి వేసిద్దాం సార్. ఈ ముల్లంగి మెత్తగా దంచుకుందాం. టమోటాలు వేయించుకున్నాం కదా, అవి వేసి నూరుదాం దీంట్లో.
స్మెల్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూడండి, ఇలా నూరుకొని ఇప్పుడు చట్నీ మెదిగిపోయింది. అది మరీ మెత్తగా దంచుకుంటే బాగుండదు చూడడానికి, తినడానికి కూడా కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేయించుకునే ఎర్రగడ్డలు కలుపుదాం. ఈ మిరపకాయలు కారం ఎక్కువ ఉండే, ఆ కారమే సరిపోయింది. ఇది ఇంకొక చోర ఎప్పుడన్నా చట్నీ నూరుకునేప్పుడు కూడా పనికొస్తుంది. మా ఇంట్లో ఈరోజు రాగి సంగటి, ముల్లంగి చట్నీ, నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పెద్దోళ్ళంతా ఇలాంటివి తినే బాగా గట్టిగా ఉన్నారు. మనమేందో చికెన్లు, మటన్లు, బిర్యానీలు ఇవన్నీ తిని మన ఆరోగ్యము చెడిపోతుంది, మన గట్టితనము ఉండడంలే. చూడండి ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయింది. చట్నీ నిజంగా చాలా బాగుంది. ఆ స్మెల్ చూస్తుంటే ఇంకా తినాలనిపిస్తుంది, పచ్చి పచ్చిదే. ఈ చట్నీ మా ఇంట్లో రాగి సంగటి, నెయ్యి, మేమంతా అట్లాంటివే తింటూ ఉంటాం ఫ్రెండ్స్. ఎక్కువ నాన్ వెజ్ జోలికి పోము తక్కువ. అసలు నేనైతే తిన్ను, మా ఆయన ఎప్పుడో ఒకసారి తింటాడు, మా పిల్లలు తింటారు. మేము ఇట్లా పచ్చళ్ళు ఎక్కువే, ఆయిల్ తక్కువ ఉండే కూరలే చేసుకొని తింటాం మేము ఎక్కువ. ఇష్టపడేది కూడా అవే ఇష్టపడతారు ఇంట్లో, అవే తింటాం. చూడండి ఫ్రెండ్స్ చట్నీ. చట్నీ దంచిన తర్వాత రోలు నీట్గా కడిగేసి బట్టతో తుడిచేసి దానికి ఏదైనా నీట్గా బట్ట కప్పేసి రోకలు కూడా ఇట్లా బాగా నీట్గా కడుక్కొని దానికి ప్లాస్టిక్ కవర్ లేకుండా ఇట్లా క్లాత్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ నీట్గా ఇట్లా తొడిగేసి దానికి ఇట్లా బాగా మనం నీట్గా చూడండి ఫ్రెండ్స్, నీట్గా దీన్ని ఇట్లా కట్టి పెట్టేసుకున్నాం అనుకో, దోమలు ఈగలు ఏమి వాలవు, మనం తినే ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఎవరైనా కూడా నూరేది అయిపోతానే మళ్ళీ రోలు కడుగుదాము, మళ్ళీ రోకలు కడుగుదాం అనుకోకుండా వెంటనే కడిగేసి నీట్గా తుడిచేసి అట్లా పొడి బట్ట బాగా నీట్గా బట్ట కప్పేసి ఈ రోకల్ని ఇట్లా ప్లాస్టిక్ లేకుండా క్లాత్తో చేసిన కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ కట్టేసి ఇట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికైనా ఆరోగ్యానికి మంచిది, మనకు బాగుంటుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ చాలా రోజుల తర్వాత మేము ఒక వీడియో చేసాం. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వీడియో చేయలేకపోయినాం. ఇప్పటి నుంచి తప్పకుండా వీడియోలు చేస్తూనే ఉంటాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మమ్మల్ని ఆదరించి ఇలాగే ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Hi friends.